హాయ్, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలి బొటనవేలు కంటే పక్కన వేలు పొడుగ్గా ఉందా? దానికి అర్థం ఇదే. ఆడవారైనా మగవారైనా ఎప్పుడైనా మీ కాళ్ళ వేళ్లను గమనించారా? కొందరికి కాలు వేళ్ళు సమానంగా ఉంటే మరికొందరికి మొదటి రెండు లేదా మూడు సమానంగా ఉంటాయి, చివరివి చిన్నగా ఉంటాయి. కానీ బొటనవేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉంటే అందరి మీద పెత్తనం చెలాయిస్తారని, స్త్రీలు భర్త నోరును తెరవనివ్వరని, పెద్ద గయ్యాలి అని, అలాగే మగవాళ్ళు కూడా భార్యపై పెత్తనం చేస్తాడని అంటూ ఉంటారు. ఇంతకీ మరి ఇది నిజమేనా? దీనిపై జ్యోతిష్య నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి పాదాల ఆకారం చూసి మీరు ఎలా ఉంటారో చెప్పొచ్చని నిపుణులు అంటున్నారు. మీ వ్యక్తిత్వ లక్షణాలతో పాదాల ఆకారానికి దగ్గర సంబంధం ఉంటుందట. అన్ని వేళ్ళు సమానంగా, మీ కాలివేళ్ళు అన్నీ సమానంగా ఉంటే మీరు చాలా నమ్మకమైన వ్యక్తి అని అర్థం. మీకు ఉన్న సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పొచ్చు. అలాగే జీవితంలో కష్టపడే వ్యక్తి అని కూడా అర్థం. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. మొదటి మూడు వేళ్ళు సమానంగా ఉంటే కాలివేళ్లలో మొదటి మూడు వేళ్ళు సమానంగా ఉండి మిగిలిన రెండు మాత్రం చిన్నగా ఉంటే మీది రోమన్ పాదం అని అంటారు. ఇలాంటి ఆకారం ఉన్న వాళ్ళు అందరితోనూ స్నేహంగా ఉంటారు. ఇతరుల పట్ల దయతో ఉంటారు. త్వరగా అందరితో కమ్యూనికేషన్ అయిపోతారు. అలాగే లైఫ్లో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కాలి బొటనవేలు పొడుగ్గా ఉంటే కాలి బొటనవేలు మాత్రం పొడుగ్గా ఉండి మిగిలిన వేళ్ళు చిన్నగా ఉంటే మీది ఈజిప్షియన్ ఫుట్ అని అంటారు. మీరు స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు. మొండిగా ఉంటూ మీ నిర్ణయాలు మీరే తీసుకుంటారు. అలాగే నమ్మకమైన వ్యక్తులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.